అనంతపురంలో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా సిద్ధం సభా ప్రాంగణాన్ని మంత్రి పరిశీలించారు. మంత్రితో పాటు ముఖ్యమంత్రి టూర్ కోఆర్డినేటర్ తలశిల రఘురాం, ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు. రాయలసీమ జిల్లాల సిద్ధం సభను ఈ నెల 18న రాప్తాడులో నిర్వహించనున్నట్లు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ సభకు పార్టీ క్యాడర్తో పాటు కార్యకర్తలు, ఇతర నాయకులు భారీగా హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ సభలో ఎన్నికలకు సంబంధించి పార్టీ నాయకులకు సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తోంది.
క్యూసెక్కులు చెప్పారు. ఆ క్యూసెక్కుల్లో లెస్ దాన్ 50% నిలబెడితేనే ఆ రోజు అందరూ కూడా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి నిరసన తెలియజేశారు. మరి ఈరోజు డబుల్ the quantity పెడితే కూడా కనీసం వీళ్ళు అభివృద్ధి చేయలేదు, ఇరిగేషన్ మీద ప్రాధాన్యత లేదు, ఇది అదని మాట్లాడుతున్నారంటే దానికి ఇంకా దయాలు వేదాలు వల్లిస్తూ ఉండట్లేదు. ప్రతిపక్షం మాట్లాడుతూ ఉంది. బట్ వాస్తవాలు వాళ్ళ శాసనసభలో జరిగిన చర్చలో ఆ వాస్తవాలన్నీ వెలికి తీసుకొని చూస్తే జ్ఞానోదయం అవుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, లేదా వారికి మద్దతు పలుకుతా ఉన్న ప్రతిపక్షాలకు, మీడియాకు. లేదా పలానా సంక్షేమ పథకాన్ని మా తండ్రి గారు ఈ రాష్ట్రానికి ఇచ్చారు, లేదా పలానా ప్రాజెక్ట్ పూర్తి చేశారు, అవేవి కూడా వాళ్ళ అజెండాలో లేవు. ఒకటే అజెండా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న ఏకైక అజెండా లోకేష్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళకున్న అజెండా మా నాయకుడిని తిట్టడం, మా దూషణ పర్వాల్లో ప్రతిదీ కూడా మాట్లాడడం, 2 నెలలు అయిపోతే అయిపోయింది, 1 నెల అయిపోతే అయిపోయింది అని చెప్పి బీరాలు పలుకుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రజలే బుద్ధి చెప్తారు. మరి ఆమె ఇప్పుడు ఈ అజెండాలో భాగంగానే ఇందాక చెప్పాను కదా, దూషణ పర్వాల్లోనే బతికిపోతా ఉంది తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ కానీ, వారితో చేతులు కలుపుతూ ఉన్నారు ఆమె. మరి ఆమె గురించి ప్రత్యేకంగా నేనేం చెప్పదలుచుకోలేదు. అతనికి పక్కా ప్రణాళిక ఏం లేదు. పరిస్థితులు బట్టి ఏదో ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క అజెండాతో ముందుకు వెళ్తూ ఉన్నారు. మాకైతే పక్కా ప్రణాళిక ఉంది. మా నాయకుడు మొదటి నుంచి కూడా ఇది దాదాపు 2 years నుంచి చెప్తా ఉన్నాం, 175 స్థానాలకు 175 గెలవాలని, why not 175 అనేది మా నినాదం. తప్పకుండా లాస్ట్ టైం వచ్చిన దానికంటే కూడా ఎక్కువ మెజారిటీ సాధించేదానికి మేము కృషి చేస్తాము.